Basic info in Telugu YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోను లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోకండి. పదివేల రూపాయల పెట్టుబడితో ఉడికించిన స్వీట్ కార్న్ వ్యాపారం ఎలా ప్రారంభించాలి మరియు లాభాలు ఎలా ఉంటాయో ఇక్కడ పూర్తి వివరాలు ఉన్నాయి. పెట్టుబడి వివరాలు. మీ దగ్గర పదివేల రూపాయలు ఉంటే ఈ వ్యాపారాన్ని చాలా సులభంగా మొదలు పెట్టవచ్చు. దీనికి సంబంధించిన ఖర్చుల వివరాలు కింద ఇవ్వబడ్డాయి. వ్యాపారం చేయడానికి ఒక చిన్న బండి లేదా టేబుల్ మరియు ఎండ తగలకుండా గొడుగు కోసం సుమారు మూడు వేలు నుండి నాలుగు వేలు రూపాయలు ఖర్చు అవుతుంది. స్వీట్ కార్న్ ఉడికించడానికి పెద్ద పాత్ర మరియు గ్యాస్ స్టవ్ కోసం రెండు వేల ఐదు వందలు రూపాయలు అవసరం అవుతుంది. గ్యాస్ సిలిండర్ మరియు ఇతర చిన్న వస్తువుల కోసం పదిహేను వందలు రూపాయలు కేటాయించాలి. మిగిలిన రెండు వేలు రూపాయలతో మీరు నాణ్యమైన స్వీట్ కార్న్ కంకులు మరియు మసాలా దినుసులు అలాగే పేపర్ ప్లేట్లు కొనవచ్చు. లాభాల వివరాలు. హోల్సేల్ మార్కెట్లో ఒక స్వీట్ కార్న్ కంకి ధర సుమారు పది నుండి పన్నెండు రూపాయలు ఉంటుంది. ఉడికించడానికి గ్యాస్ మరియు మసాలా ఖర్చు మూడు రూపాయలు వేసుకున్నా మొత్తం ఖర్చు ఒక కంకికి పదిహేను రూపాయలు అవుతుంది. మీరు ఒక్కో ఉడికించిన స్వీట్ కార్న్ను ముప్పై రూపాయలకు అమ్మవచ్చు. అంటే ఒక్కో కంకి మీద మీకు పదిహేను రూపాయల నికర లాభం వస్తుంది. మీరు రోజుకు కనీసం యాభై మందికి అమ్మినా మీకు రోజుకు ఏడు వందల యాభై రూపాయల లాభం వస్తుంది. నెల తిరిగేసరికి అన్ని ఖర్చులు పోను ఇరవై వేలు రూపాయలకు పైగా సంపాదించవచ్చు. అమ్మే విధానం. సాయంత్రం వేళల్లో జనం ఎక్కువగా తిరిగే పార్కులు, బీచ్ రోడ్లు, సినిమా థియేటర్లు లేదా స్కూల్స్ మరియు కాలేజీల దగ్గర బండి పెడితే వ్యాపారం బాగా జరుగుతుంది. కస్టమర్ అడిగిన వెంటనే వేడివేడిగా మసాలా దట్టించి ఇవ్వాలి. ఈ స్వీట్ కార్న్ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి ఐదు మార్గాలు. వివిధ రకాల రుచులు అందించడం. కేవలం ఉప్పు కారం కాకుండా వెన్న, పెప్పర్ చాట్ మసాలా మరియు నిమ్మకాయ వంటి వెరైటీ రుచులు అందించాలి. శుభ్రత పాటించడం. మీరు చేతులకు గ్లౌజులు వేసుకోవడం మరియు బండిని నీట్గా ఉంచుకోవడం వల్ల ఎక్కువ మంది కస్టమర్లు రావడానికి అవకాశం ఉంటుంది. నాణ్యమైన ప్లేట్లు వాడటం. ప్లాస్టిక్ కాకుండా మంచి క్వాలిటీ పేపర్ ప్లేట్లు లేదా విస్తరాకులు వాడటం వల్ల చూడటానికి బాగుంటుంది. కాంబో ఆఫర్లు ఇవ్వడం. స్వీట్ కార్న్ కొంటే వాటర్ బాటిల్ తక్కువ ధరకు ఇవ్వడం లేదా రెండు కొంటే ఒకటి డిస్కౌంట్ ఇవ్వడం వంటివి చేయవచ్చు. బ్రాండింగ్ చేసుకోవడం. మీ బండికి ఒక మంచి పేరు పెట్టి బోర్డు పెట్టడం వల్ల జనం సులభంగా గుర్తుపడతారు మరియు మళ్లీ రావడానికి ఇష్టపడతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.